జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందావా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము స్థిరమైన విశ్వాసం. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడి కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన మన గొప్ప చేయడానికి, ఆయన నామములో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేయండి. అనేకుల కొరకు ప్రార్థించండి. చాలామంది దేవుడి చిత్తం కొరకు కనిపెట్టుతూ ఎదురు చూస్తూ ఉన్నారు. మరి దేవుడి చిత్తం వారు పొందుకునేవారుగా ప్రార్థన చేయండి. ఎంతోమంది యవనస్తులు మరి ఎంతోమంది మరి కాలేజీ ఫీజుల కోసం ఇబ్బంది పడుతూ ఉంటున్నారు. కాలేజీ చదువుకునేవారు మరి వాళ్ళ ఫీజులన్నీ మరి గవర్నమెంట్ విడుదల చేయాలని, మరి వారి చదువుల్లో దేవుడు తోడుగుండాలని ప్రార్థన చేయండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటల్లో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము యాకోబు పత్రిక 1వ అధ్యాయం, యాకోబు పత్రిక 1వ అధ్యాయము 2 నుంచి 4 వరకు నండి వచనాలు, 2వ వచనం నుంచి 4 వరకు వచనాలు చూడండి. ప్రియ సహోదరులారా, మీ విశ్వాసం కలిగిన ఓర్పును మీకు విశ్వాసం పుట్టించునని, మీరు నానా విధాల శోధనలో పడినప్పుడు అది మహా ఆనందమని ఎంచుకోండి. మీరు సంపూర్ణులని, ఏ విషయంలో కూడా కొదువు లేనివట్టు ఉన్నట్టు ఓర్పును కలిగి సాగనింప జరిగినవండి. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినము పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేసిన మాటలు ఏంటంటే, మీరు కూడా చదువుకోండి ఒకసారి లేఖనం. చదువుతుండగానే మనకి అనేక మనకు అర్థమైపోతుందండి. ఇక్కడ భక్తుడు చెప్తున్నారు కదండి మనకే, ఏమనంటే మనకి విశ్వాసం కలిగి ఉండాలి. ఎలాంటి విశ్వాసం అంటే స్థిరమైన విశ్వాసం. ఆ స్థిరమైన విశ్వాసం కలిగి ఉంటే కనుక మీరు నానా రకాల శ్రమలు వచ్చినప్పుడు మీరు మహా సంతోషమని భావించండి. అంతేకాదు, మీ పరిస్థితులు ఏదైనప్పటికీ కూడా మీరు విశ్వాసంలో తొట్టెళ్ళకూడదని కూడా చెప్తున్నారండి ఇక్కడ. నిజమే కదా, మనం పరిస్థితులు కొండ వెళ్ళినప్పుడే కదా మనం ఏంటన్నా తెలుస్తుంది. ఇప్పుడు బంగారానికి ఇత్తడి పట్టుకొని వెళ్తాం బంగారు షాపుకి, మనము బంగారం కళ్ళతో చూసి వెంటనే చెప్పేస్తాడు అతను, ఇది మంచి ఈ బంగారం క్వాలిటీ ఎంత క్వాలిటీ ఉన్నదో చెక్ చేయాలంటాడు. అంతవరకే. అది ఇత్తడి బంగారం కలిపి పట్టుకెళ్తే ఇది ఇత్తడి నీ వెంటనే కంటి చూపితే చెప్పేస్తారు చెక్ చేస్తే. అలాగే మనల్ని ప్రభు చెక్ చేస్తే ఒరిజినల్ ఆయన పిల్లలమా కాదన్నప్పుడు నానా విధాల శ్రమల్లోంచి వెళ్ళినప్పుడే తెలుస్తుంది. అది ఉదాహరణకి ఎలాగంటే కొంతమంది చేసే చేసే జాబ్ ఉన్నట్టుండి వాళ్ళకి ఏదైనా నష్టం రావచ్చు ఒకటి, రెండోది ఆ జాబ్ పోవచ్చు, లేదంటే అనారోగ్యం పాలవ్వచ్చు, సడన్గా మరణ షాకులు రావచ్చు, లేదా మరణ కాన వార్తలు వినొచ్చు. ఇలాంటి పరిస్థితుల్లో లేదంటే ఇంకా మనం నానా కోణాలుగా ఆలోచించండి. మీరు ఏ దీని విషయంలో మీరు తీసుకున్నప్పటికీ కూడా మనం ఏ దీని విషయంలో శ్రమలంటే నానా విధాన శ్రమలు అని చెప్పారు ఇక్కడ. నానా విధాన శ్రమలు అంటే అది జాబ్ అవ్వచ్చు, లేదంటే మన ఆరోగ్యం క్షీణించవచ్చు, లేదా మనల్ని బాగా ప్రేమించిన వారు కోల్పోయి ఉండొచ్చు. మన అలాంటి ఇబ్బందుల మధ్యన మనం నడుచుకున్నప్పుడు ఆశా జ్ఞానం కలిగి ఉండడం చాలా మనకి కష్టమే. కానీ దేవుడు చెప్తున్నారు కదా, ఆశా జ్ఞానము కలిగి ఉండాలంటే అండి హల్లెలూయా, మనకి కష్టమే, కానీ దేవుళ్ళో ఎల్లప్పుడూ ఆయన కృప మనకు తోడై ఉంటుంది, నిరీక్షణ ఉంటుందండి ఎల్లప్పుడూ. ఎల్లప్పుడూ అంటే మన బ్రతుకు దినములంతటినీ కూడా. హల్లెలూయా. అయినా మన వాక్యంలో విశ్వాసానికి ఓర్పు ఉంటుందంట. ఓర్పు కలిగిన పని ఏంటి? పరీక్షలు. విశ్వాసం స్థిరంగా ఉండాలని కూడా చెప్తున్నారు ఇక్కడ నొక్కి. విశ్వాసం మనం స్థిరపడాలంటే యేసయ్యతో సావాసం కలిగి ఉండాలి. ఆయనతో ఎప్పుడైతే ఎక్కువ సావాసం కలిగి ఉంటామో మనము, మన విశ్వాసం అంతకంతకి రెట్టింపు అవుతుంది అన్నమాట. ఆయనతో సావాసం కలిగేంత కూడా రెట్టింపు. ఎంత రెట్టింపు అంటే మనం ఆయన కార్యాలు ఎంత విశ్వాసం అంటే మనం పొందుకున్నంతగా చెప్పాలంటే మీకు ఉదాహరణకి అన్నం తీసుకోండి. అన్న గర్భఫలం కొరకు ప్రార్థించడానికి మందిరానికి వచ్చింది. అంతకుముందు చాలాసార్లు వచ్చింది, ఆ విధానంగా ప్రార్థించి ఉండకపోవచ్చు ఆవిడ. కాబట్టి ఆ రోజు ఆమె ప్రార్థించి పొందుకుంది. అప్పుడు గర్భవతి కాదు ఆవిడ, ఉపవాసం ఉండి కన్నీటితో ప్రార్థించింది. కానీ అక్కడ దేవుడు ప్రవక్త ద్వారాగా మాట్లాడాడు, నువ్వు మళ్ళీ ఇదే రోజుల్లో కుమారుని తీసుకుని సన్నిధికి వస్తావని, నీ ఒడిలో బిడ్డ ఉంటాడని అక్కడ ప్రవచించగానే ఆ మాటను పట్టుకుని వెళ్ళిపోయింది కడుపు మీద చేసుకొని. అంటే నేను కడుపుతో ఉన్నాను, అప్పటికి ఆమె కడుపు కాదు, నేను కడుపుతో ఉన్నానని సంతోషంగా వెళ్ళి భోజనం చేసిందంటే ఆనాటి నుంచి ఆవిడ కడుపుతో ఉందంట. కానీ అప్పటికి లేదు. కానీ దేవుడు పలికిన తర్వాత అది జరిగిందండి కార్యం. హల్లెలూయా. అలాంటి విశ్వాసం వస్తుంది దేవుడితో ఐకమత్యంగా మనం వెళ్ళిపోతే కనుక. ఈ జీవితంలో ఎటువంటి పెనుతుపాలు ఎదురైనప్పటికీ కూడా, కష్టమైన నష్టమైన లాభమైన దుఃఖమైన కన్నీటి బాధల సమస్యలైనా సరే దావీదు గారిలాగా అంటుకుపోయి ఉండాలండి మనం. హల్లెలూయా. మనకు మనమే పరిశీలించుకోలే, అటు మీరు పరిశీలించుకోండి, ఇటు నేను పరిశీలించుకోవాలి. నాతోని నీతోని కదా దేవుడు మాట్లాడుతున్నాడు ఈరోజు. విశ్వాసం, స్థిరమైన విశ్వాసం ఉందో లేదో మనకు మనమే పరిశీలించుకోవాలండి. అంతేకాదు, దేవుడితో సావాసం అధికంగా కలిగి ఉన్నప్పుడు విశ్వాసంలో కూడా బలపడుతూ ఉంటామండి మనం. హల్లెలూయా. ఆయనతో సావాసనం అంటే ఆయనతో స్నేహం మనకి బంధమండి, విడలేని బంధం అది. ఈ లోకంలో స్నేహితులందరూ మనం విడవచ్చు, బంధువులు విడవచ్చు, భర్త విడిచవచ్చు, భార్య విడిచవచ్చు, బిడ్డలు విడిచవచ్చు. ఒకానొక కాలంలో తల్లిదండ్రులు వారి కడుపును పుట్టినా వారు మనల్ని విడిచవచ్చు, మన కడుపును పుట్టినా వాళ్ళు మనం విడిపోవచ్చు. కానీ దేవుడితో విడలేని బంధం అండి అది, విడలేని బంధం. కాబట్టి అంత గొప్ప బంధాన్ని మనం కలిగి ఉన్నాం యేసయ్యతో. ఆ బంధాన్ని నిర్లక్ష్యం చేయకుండా దినదినము ఆయనతో స్నేహం పెంచుకుంటూ వెళ్తే గొప్ప కార్యాలు మన జీవితంలో చూడబోతామండి. అది విశ్వాసం ద్వారా సుమా. హలైన ప్రేమ శాశ్వతం. ఆయన ప్రేమ లేకపోతే ఈ పాటికి మన పాపం ఊబిలో కొట్టుకుపోద్దుమండి, కొట్టుకుపోద్దాం అలాంటి పాపం ఊబిలో. ఆయన ప్రేమను పెట్టే మనం ఇంకా పాపానికి చాలా మట్టికి విసర్జిస్తూ ఉన్నాం. ఇంకా ఉన్నాయి మనలో కొద్దిగో కొబ్బు, అవి కూడా విసర్జించాలి. సంపూర్ణంగా ఆయనకు అంకితమైనట్టుగా ఉండాలండి మనం. ఆయన మనతో ఉన్నట్టుగా ఉండాలండి. ఆయన ప్రేమ శాశ్వతమైంది. ఆయన ప్రేమ వలనే మనం ఇంకా జీవిస్తూ ఉన్నామండి. హల్లెలూయా. ప్రేమ గొప్పదండి, అవధులు ఉండవండి. కానీ ఆ ప్రేమను మనం ఎలా వివేచించుకుంటున్నామని కొన్ని పరీక్షలు వస్తాయి. మనం ఆ ప్రేమను పొందుకున్నాం. మరి ఆ ప్రేమను, అంత గొప్ప ప్రేమ మనకు తోడై ఉన్నప్పుడు, కష్టాల్లో నష్టాల్లో వెళ్ళినప్పుడు నాకు దేవుడు ప్రేమ తోడు ఉంది కదా, ఈ కష్టం ఎంతో ఈ నష్టం ఎందుకు అని అనుకోవాలి కదా. అనుకుంటామా? దేవుడు నాకు ఇచ్చిన ఒక సాంగ్లో ఒక పాట అండి. ఆ పాట పదాలు కూడా దేవుడు నాకు ఇచ్చాడు. ఏంటంటే, ఆకాశం నందు నీవు తప్ప నాకెవరున్నారు ప్రభా, నాకు నీ తోడు ఉండగా ఈ లోకంలో ఏదిని నాకు అక్కర్లేదు ప్రభా అని పాట దేవుడు నాకు ఇచ్చాడండి. యూట్యూబ్లో ఉంటుంది, మీరు వినొచ్చండి. ఆకాశం నందు నాకు ఎవరున్నారు ప్రభా నీవు తప్ప, నీవే నాకు తోడుండగా ఈ లోకంలో నాకు ఏదిని అక్కర్లేదు ప్రభా అని దేవుడు అలా నాకు ఇచ్చాడు. ఎందుకంటే అదేంటి నా జీవితం. ఆయన ఈ భూమి నందు కానీ ఆకాశం నందు మాట్లాడే వాళ్ళందరూ ఆత్మీయులే. నాకంటూ కష్టం వచ్చిందన్నా, ఏదైనా ఒక బాధ అయినా ఏదైనా సరే నేను ఉన్నానని ప్రభు నాతో ఉన్నాడండి. హల్లెలూయా. నాలుగు గోళ్ళ మధ్యన బతుకుతున్నానండి, ఎవరూ లేరు. రోగం వచ్చినా చూసి దిక్కులేదు నాకు. బాగున్నాను చెప్పు పనులు చేయించుకుంటారు ఎవరైనా సరే. నా కోసం అంటూ ఏ శ్రమ బాధపడే వాళ్ళు ఒక్కరు కూడా నాకు ఈ భూమి మీద లేరండి. నా కోసం బాధపడేదైనా సంతోషించేదైనా యేసయ్య ఒక్కడండి. అందుకే ఆయన్ని పెట్టి నేను సంతోషిస్తూ ఆ పాట పూడ్చడం జరిగిందండి. యూట్యూబ్లో వినండి, మీరు కూడా విని దేవుని మా నామాన్ని మహిమపరచ. ఎప్పుడైనా సరే నీకు పరీక్షలు ఎదురైనప్పుడు అది నీకు తాత్కాలం అని తెలియాలి. తెలుసుకున్నప్పుడే నువ్వు మోస్తున్న ప్రతి భారం సులువుగా అనిపిస్తుంది.
నువ్వు మోస్తుంది అప్పుల భారమైనా సరే ఈ తాత్కాలం అప్పులే, దేవుడు నిత్య జీవంలో నాకు సంతోషంతో నింపుతున్నాడు. తాత్కాల సమలే, ఈ రోగమే, లేదా ఈ సమస్యలే, ఈ ఇబ్బందులే, ఈ ఇరుకులే, ప్రతీది కూడా ఒకరోజు ఉండిపోయే సమస్య ఇది అని నువ్వు అనుకుంటే కనుక చాలా సింపుల్గా నువ్వు దాటేస్తారండి మీరు. హల్లెలూయా. ఎందుకంటే చాలా మనం దాన్ని మోసినంతసేపు భారం అనిపిస్తుంది. ఆ భారం అంతా ఆయన మీదకి మనం ఇచ్చేసామంటే హ్యాపీగా నడుచుకుంటూ వెళ్తాం. బరువు పెట్టుకొని నడిచి ఒక ట్రై చేసి చూడండి మీ ఇంట్లో బరువు రెండు చేతులతో బరువు పెట్టుకొని మీరు భారంగా నడుస్తారా, సులువుగా నడుస్తారా? ఆ బరువు దించి సులువుగా నడుస్తారు కదా. అలాగ ఉండాలి మన జీవితం. మనం మన హృదయానికి తెలియాలండి, మన శ్రమల వెనక వెళ్తున్నప్పుడు నా దేవుడు నాకు ఒక దీవెన ఉంచాడు, ఒక ఆశను ఉంచాడు, నా కోసం ఒక బహుమానం ఉంచాడు, ఒకటి సిద్ధపరిచాడు. దాన్ని నేను పొందుకున్నప్పుడు ఈ శ్రమలు నాకు ఎందుకు, అది నాకు నిత్యం, ఇది తాత్కాలమే అని ఎప్పటికప్పుడు నువ్వు ఇలాగ హృదయంలో అనుకుంటూ ఉంటే చాలా అంటే చాలా సులువుగా అనిపిస్తాయి నీ శ్రమలు. హల్లెలూయా. ప్రియ నా దేవుడి సంఘస్థులారా, నా సహోదరులారా, సహోదరా, ఈ మాటలు వింటుంది మీరు ఎవరైనప్పటికీ కూడా దేవుడు నీతో చెప్తున్న మాట ఏంటంటే, మనకి దేవుడు వాగ్దానాలు ఇచ్చాడండి. మనకు ముందుకు సాగడానికి మనకు వాగ్దానం ఉంది. మనకు వాగ్దానాన్ని పట్టుకొని ముందుకు సాగి, ఆ వాగ్దానాన్ని పెట్టి ప్రార్థించి సాగిపోతున్నప్పుడు, నువ్వు ముందుకు నడుస్తున్నప్పుడు దేవుడు నిన్ను ఆ వాగ్దానంలో స్థిరపడడానికి, విశ్వాసంలో స్థిరపడడానికి, ఆయనతో సావాసం స్థిరపడడానికి ఆత్మని నీకు పంపబడుతుందండి. హల్లెలూయా. ఆత్మను సిద్ధపరుస్తాడండి దేవుడు నీకు. ఆత్మ ద్వారా ఎన్ని కార్యాలు జరుగుతూ ఉంటే నువ్వు ఆత్మను అడుగుతూ ఉండు ఆయన్ని. ఆయన ఆత్మలో సిద్ధపరచమని అడుగు. ఎంత పట్టుదల కలిగి ఉండాలంటే మనం చూడండి, ఒక గుడ్డివాడంట, అందోరియా గుడ్డివాడంట అతడు. ఆ గుడ్డివాడు పట్టుదలతో ప్రభుని కేకలేశాడండి. అందరూ గసిరేవారు, అయినా సరే గట్టిగా కేకలేశాడు. ఆయన చేసే కేకల పట్టుదల అతను నజరేతువాడు వెళ్ళిపోతున్నాడు నన్ను దాటుకుని, అతను తిరిగి వస్తే ఆయనకి ఇష్టమైతే నా చూపును పొందుకుంటాను, ఆయనకి ఇష్టమైతే నేను చూపును పొందుకుని ఆయన చూడగలని ఎంతో ఆశతో ఉన్నాడండి. హల్లెలూయా. ఎవరి మాట లెక్క చేయలేదు. ప్రభు వైపు చూశాడు, కేకలేశాడు. ప్రభా నీకు ఇష్టమైతే నన్ను స్వస్థపరచు అన్నాడు. నాకు ఇష్టమైన శుద్ధుడు కావన్నాడు ప్రభు. వెంటనే కళ్ళు తెరిచాడండి. హల్లెలూయా. దేవుడికి చిత్తంగానే మనం అడగాలి ఏది ఇచ్చినా. ప్రభా ఇది నీకు చిత్తం అయితే ఇవ్వు ప్రభా, నీకు చిత్తం అయితే జరిగించు తండ్రి అని ఎంతోమంది అనుకుంటారు, ఇది దేవుడి చిత్తమా నువ్వెందుకు అంటారు. కానీ ఎవరి మాట లెక్క చేయకు. దేవుడి వైపు చూసిన వాడు పొందుకుంటాడండి. మరణం రుచి చూడకముందే దేవుడి కార్యం చూస్తారండి వాళ్ళు. హల్లెలూయా. మన మాట తీరులో కానీ, భక్తి విషయంలో కానీ, మన ప్రతి విషయంలో కూడా స్థిరముగా కలిగి ఉంటే కనుక ప్రతీది కూడా పొందుకుంటామండి.
స్థిరమైన విశ్వాసం మనల్ని ఇంకా ఆత్మీయ జీవితంలో అంచెంచెలుగా పెంచుతూ ఉంటుందండి. కాబట్టి స్థిరముగా ప్రభుతో ఉందాం, స్థిరంగా ఆయన వాగ్దానం పట్టుకొని ప్రార్థిద్దామండి. ఇన్ని రోజులు ఎలా ఉన్నామో ఈ రోజుకైనా మన స్థిరమైన మనస్తత్వం కలిగి, స్థిరమైన విశ్వాసం కలిగి జీవిద్దామండి. ఆ రీతిగా మన హృదయాలు సిద్ధపరచుకుందాం. అటు కృపాదేనిత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.